మీకోసం మేమున్నాం కమిటీ చర్ల నుంచి గత 140 వారాలుగా ఈ అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం. మరి సంతకు వచ్చే ఈ పేద ప్రజల ఆకలి తీర్చడానికి ఆ రోజు మహాసంకల్పంతో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. మరి మిత్రులందరూ కూడా మంచిగా సహకరించి వారి వారి శుభకార్యాలు కానీ వారి జ్ఞాపకార్థాల కార్యక్రమాలని మనతో చేసుకోవడం చాలా సంతోషదాయకం. ఈరోజు శ్రీరాముల వీరరాఘవ గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు ఇచ్చిన వితరణతో ఈ 140వ కార్యక్రమం జరుగుతుంది. వారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దాతలు కూడా మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. అరే, ఆ బ్యానర్ మంచిగా ఎయ్.
అప్పుడే బ్యానర్ కూడా తీస్తున్నారు.